రాష్ట్ర ముఖ్యమంత్రి గారు RevanthReddy గారు మూసీ ప్రక్షాళన పేరు చెప్పి అనేక సందర్భ రోజులుగా ఆయన ఉపన్యాసాలు చేస్తూ ఉన్నాడు. సభల పైన ప్రతిపక్షాల పైన దుమ్మెత్తి పోస్తూ ఉన్నాడు. పేదల పక్షాల పోరాటం చేస్తున్న వాళ్ళ పైన దుమ్ము పోస్తూ ఉన్నాడు. మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, మూసీ ప్రక్షాళన చెయ్యండి, మూసీ అభివృద్ధి చేయండి, మూసీ ఇరువైపులా గో ఏ ఒక్క ఇల్లు పేదవాళ్ళ ఇల్లు కూల్చకుండా ఇల్లు నిర్మాణం మూసీ అభివృద్ధి చేయొచ్చు. మూసీ చాలా ఎడల్పులో ఉంది. నువ్వు గుజరాత్ సబర్మన్ నది కానివ్వండి, అట్లాగే లండన్ డల్లాస్లో వెళ్ళాల్సిన మూసీ కానివ్వండి, ఎక్కడ చూడండి వంద మీటర్ల కంటే ఎక్కలేదు. కానీ అంబర్పేటలో ఈ మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో రెండు వందల మీటర్ల కంటే ఎక్కువ ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క పేద ఇల్లు తీయకుండా ఈ మూసీ అభివృద్ధి చేయొచ్చు. వేల కోట్ల రూపాయలు తీసుకొస్తాం, ఎక్కడి నుండి తీసుకొస్తాం? ఇప్పటికే ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ప్రభుత్వం అప్పు ఉంది. దా పేరు చెప్పి మళ్ళీ లక్ష యాభై వేల రూపాయలు మూసి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాళేశ్వరంలో ఏ రకంగా అవినీతి జరిగిందో నువ్వు కూడా అదే రకంగా మూసి పే ప్రక్షాళన పేరు చెప్పి అవినీతి చేయడానికే ఇది ఉపయోగించుకోవడానికే ఉందని చెప్పేసి మేము చెప్తాం. అట్లాగే ప్రతిపక్షాలు ప్రతిపక్షాల పైన దుమ్మెత్తి పోస్తున్నాడు. గత ప్రభుత్వం ఇది ఇరవై నాలుగు వేల ఇల్లు గుర్తించింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మరో నాలుగు వేలు పెంచి ముప్పై ముప్పై రెండు వేల ఇండ్లు అని చెప్తా ఉన్నది. అంటే ముప్పై రెండు వేల ఇండ్లు ఎక్కడ తోలిపిస్తావు, ఎక్కడ ఇస్తావు? పన్నెండు వేల ఖాళీ ఉన్నాయి అంటున్నావు, మిగిలిన వాళ్ళు ఎక్కడ పంపిస్తావు? అంటే ఎప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్టీఎల్ గుర్తించలేదు, బఫర్ జోన్ గుర్తించలేదు, అక్కడ ఉన్న పేద ప్రజలతో మీ ఇండ్లు ఇది పోతుందని చెప్పట్లేదు. ఒక్కరోజు ఒక్కరోజు ముందు వస్తున్నారు, బా ఆర్బీఎక్స్ ఇస్తున్నారు, ఆ ఇల్లు రెండు రోజుల్లో కాల్ చేయాలని చెప్తున్నారు. అంటే ఇంతకంటే భయభ్రాంతులకు గురి చేయడం అంటే సిగ్గుమాలిన చర్య అని చెప్పేసి RevanthReddy గారిని అడుగుతా ఉన్నాం. మీరు సుందరీకరణ పేద ప్రజల పక్షాన ఉంటే, మాట్లాడదలుచుకుంటే అక్కడ ఉన్న పేద ప్రజలతో మాట్లాడండి, పేద ప్రజలతో కూర్చోండి, చర్చలు జరపండి. అక్కడ బస్తీ లీడర్లు ఉంటారు, ఇతర రాజకీయ నాయకులు ఉంటారు, ఇతర రాజకీయ పార్టీలు ఉంటారు, అన్నీ కూడా పిలిచి మాట్లాడండి. అందరి ఆమోదయోగమైన పద్ధతిలో చేస్తే తప్ప ఇది అభివృద్ధి కాదు. కాబట్టి మీరు అభివృద్ధి చేయాలనే ఏ లక్ష్యం అయితే ఉందో మేము కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పటికే మూసీలో అనేక మురికి వాటర్ వస్తుంది, రోజు రెండు వేల ఎమ్మెల్డీల మురికి వాటర్ వస్తూ ఉంది. ఎస్టీపీలు సరైన పద్ధతిలో పనిచేస్తలేవు. ఉన్న ఎస్టీపీలు సరైన పద్ధతిలో పెట్టండి. ఆ మురికి నీళ్లు వాసన రాకుండా శుద్ధి చేయండి. శుద్ధి చేసి వాసన రాకుంటే పరిస్థితి వచ్చి ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి ఇప్పటికే నల్లగొండ జిల్లాల వరకు మీరు నల్లగొండ జిల్లా ప్రజల మీద నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళని రెచ్చగొట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు మూసీని అభివృద్ధి చేయాలంటే ముందుగా నీటిని శుద్ధి చేసిన తర్వాతనే మూసీని అభివృద్ధి చేయొచ్చు. కాబట్టి ఆ రకమైన ప్రణాళిక సిద్ధం చేసుకున్న తర్వాత పేద ప్రభుత్వం చర్చించి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.